హాయ్ అండి, Rajahmundry లో ఉన్న cambala cheruvu park చూడడానికి అయితే వచ్చాము. లోపల వాతావరణం ఎలా ఉందనేది ఒకసారి చూసి వచ్చేద్దాం. ఏ యాక్టివిటీకి ఎంత చార్జ్ చేస్తున్నారు అనేది ఇక్కడ బోర్డు అయితే మెన్షన్ చేశారు. ఇవి చదువుకొని మనకు కావాల్సిన టికెట్స్ అయితే తీసుకోవచ్చు. కేవలం చూడడం వరకు మాత్రమే అయితే చిన్నపిల్లలకి ముప్పై రూపాయలు, పెద్దవాళ్ళకైతే యాభై రూపాయలు పే చేయాలి. లోపలికి వస్తే వ్యూ అయితే ఎలా ఉంది. ఈ park ఓపెనింగ్ టైం అయితే త్రీ టు నైన్ పిఎం వరకు ఓపెన్ చేసి ఉంటది.
park మొత్తం తిరిగి ఓ రౌండ్ అయితే వేసేద్దాం.
ఇలాంటి ఒక స్కూటర్ ని మనం కొనుగోలు చేయగలిగితే మనకి కారు కొనుక్కోవాల్సిన అవసరమే ఉండదు. ఇంకా ఇదైతే జురాసిక్ park అన్నమాట. చిన్నపిల్లలకైతే ఎనభై రూపాయలు, పెద్దవారికి అయితే వంద రూపాయలు ఛార్జ్ చేయాలి. అంతరించిపోయిన గాడ్జిల్లా జంతువులను రియల్ గా అడ్వెంచర్ లోకి వెళ్లి చూసిన ఫీలింగ్ అయితే మనకు కలుగుతది. గుండె ధైర్యం ఉన్నవారు మాత్రమే లోపలికి వెళ్ళి చూడండి.
ఈ హౌస్ లోకి వెళ్తుంటే చైనా వెళ్తున్నట్టు ఉందండి. చిన్నపిల్లల యాక్టివిటీస్ అయితే చాలానే ఉన్నాయి. ఇక్కడ ఫోటోషూట్ కి అయితే చాలా బాగుంది, కానీ నన్ను తీసే వాళ్ళు అయితే లేరు.
ఈ బాత్ బోటింగ్ బాగుంది కదా. ఈ పెడల్ బోటింగ్ చేయాలంటే హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఈ త్రీ సిక్స్టీ డిగ్రీస్ సైక్లింగ్ చేయాలంటే ఫిఫ్టీ రూపీస్ పే చేయాలి. నేనైతే ట్రై చేశాను, బాగుంది.
ఇందులో స్కై సైక్లింగ్ కూడా ఉంది, దానికైతే టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు. ఇదొక మొరై స్టోరీ గార్డెన్. ఇవి చూస్తూనే ఉన్నాను, ఇంకా చీకటి అయితే పడిపోయింది. ఈ park విస్తీర్ణం చాలానే ఉంది. ఒక రౌండ్ వేస్తే చాలు నీరసం వచ్చేది మనకి. అందుకు సింపుల్ గా మనం తిరిగి చూడడానికి ఒక చిన్న ట్రైన్ కూడా ఉంది ఇక్కడ. హాలిడేస్ లో మాత్రమే ఎక్కువ మంది వస్తారు, అప్పుడే ఇవి యాక్టివేషన్ ఉంచుతారు. ఈ రోజు హాలిడే కాదు, పైగా వర్షం ఒకటి కురిసింది, అందుకే ఎక్కువ మంది రాలేదు. ఇలా కరెంట్ లేని ట్రైన్ లా పడుంది. రకరకాల జంతువుల బొమ్మలతోనూ చెట్లతోనూ లైటింగ్ తోనూ ఈ park అయితే చాలా అందంగా ఉంది. ఇవన్నీ తిరిగి చూస్తూ ఉన్నాను. టైం అయితే ఏడైంది. ఏడింటికి లేజర్ షో అయితే ఒకటి వేశారు వాటర్ మీద. ఈ షోలో Rajahmundry ఎలా ఆవిర్భవించింది, ఎవరెవరు పరిపాలించారు, Rajahmundry అని పేరు ఎలా వచ్చింది అనేది అయితే ఈ షోలో చూపించారు. షో చూడడానికి ఇది సీటరింగ్. ఆల్ యాక్టివిటీస్ ని ఎంజాయ్ చేయడానికి ఒకసారి ఫైవ్ హండ్రెడ్ పే చేస్తే మొత్తం అన్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.